Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మేము సరదాగా టమాటా చెట్లకు మందు కొడదాం అనుకుని మందు కొడుతున్నాము.
రైతు అనేవాడు గమ్ముగానే ఉండాలా.
నేను వీడియో ఒకటి తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేద్దామని మా మామతో చెప్పాను. దానికి మా మామ ఏమంటాడో చూడండి.
ఈ మందులు పోసేది పెడితే ఈ నా కొడుకు కామెంట్లు పెడతారా, మందులు కొట్టి విషపూరితం చేస్తా ఉన్నారు.
చూడండి ఫ్రెండ్స్, అలా చెప్పి
పనికిరాని వాళ్ళ
కామెంట్లు పెట్టాలి.
వాళ్ళు పెడతారు.
మేము ఒకరి తప్పని వద్దు
ఎవరినో నమ్ముకొని ఎవరినో ఇది చేయాలంటే కాదు, మన ఇది మనం పోతా ఉండాలి.
అయినా అగ్రికల్చర్ వీడియోలు చాలా లేట్లేరా రెస్పాన్స్.
చూడండి మా మామ.
కాదు, సాటి రైతు, నువ్వు రైతుని అట్లా మాట్లాడితే ఎట్లా నువ్వు?
లేదు లేదు, నిజం బాబు. నువ్వు అదే దించక దించక డ్యాన్సులు వేసుకుంటూ ఉంటావు చూడు. వాళ్ళు ఎవరిదన్నా చూసుకో, బిన్నే అట్రాక్ట్ అవుతారు జనాలు.
చూడండి ఫ్రెండ్స్, వ్యవసాయం గురించి అలా
వ్యవసాయం చేసేది ఏందమ్మా ముందు కొట్టేది మనం చూసింది కదా.
అందుకనేసి మా మామ చెప్పింది నిజమవుతుందని నేను వీడియో పెడుతున్నాను. మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. చూద్దాం ఫ్రెండ్స్. మేము టమోటా నాటి ముప్పై రెండు రోజులు అయింది. ఇప్పటికి ముప్పై రెండు రోజులు మొలక్కి టమోటాకు మందు కొడుతున్నాము.
చాలేరా, ఏం చేస్తావు వీడియో పెడితే?
దానికి
కెమికల్ కంపోజిషన్ పెట్టింది కదా ఫ్రంట్.
పులుక్కి, ముడతకి, రోగానికి మూటికి మందు కొడుతున్నాము. దాన్ని చూద్దాం ఫ్రెండ్స్, మీరు నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.
వీడియో ఎప్పుడు అప్లోడ్ అయ్యేది?
మా మామ అగ్రికల్చర్ వీడియోస్ సపోర్ట్ చేయరు అని అంటున్నాడు. అదే ఫ్రెండ్స్,
అయితే
అవి నాటి ముప్పై రెండు రోజులు అయింది. పోతున్నాడు చూడండి. అటుపక్క పెట్టేసినాడు, చూస్తున్నాడు అదే ఇదాన్ని.
కొట్టుకొని పోతా, కొట్టుకొని వచ్చి.
ఒక కుర్రేసినాడు అంతే. మమ్మల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. చూద్దాం ఫ్రెండ్స్.